సహోదరులందరికీ ప్రేమతో వందనాలు తెలుపుకుంటూ మీ రేలంగి సీను. సహోదరులారా, ఈ మధ్య నేను ఫేస్బుక్లో ఒక వీడియో చూశాను. ఆ వీడియో ఏంటంటే, ఆయన పేరు దాసరి దుర్గారావు గారు, విజయవాడ అంట. ఆయన చేసే సేవ చాలా గొప్పది. శరీర అవయవాలు బాగోపోయినా మరి చేపలు రొయ్యలు అమ్ముకుంటూ ఆ చేపలు రొయ్యలు వచ్చే మరి లాభంలో 75% లేని వాళ్ళకి, అభాగ్యులకి, అనాథులకి తాను అన్నం వండి కూర వండి కష్టపడి తనే స్వయంగా వెళ్ళి మరి వాళ్ళ ఆకలి తీర్చి వస్తున్నాడు ఆయన. కానీ ఈ మధ్యన ఒక వీడియో ఆయన ఫేస్బుక్లో ఏడుస్తూ పెట్టాడు, చాలా బాధపడ్డాడు. ఆ వీడియో చూసి నేను చలించిపోయాను. ఏంటి ఆ వీడియో అంటే, కొంతమందికి అనాథలకు ఒక చోట ఆటోలో ఎవరో వచ్చి మరి పాసిపోయిన అన్నం, వాసన వస్తున్న అన్నం పెట్టి ప్యాకెట్లు ఇచ్చి వెళ్ళిపోయారంట. వాళ్ళు ఏమండి ఈ అన్నం బాగోలేదంటే, ఈ అన్నమే ఈ అన్నం పెట్టడం మీకు ఎక్కువ, మీరు అనాథులు అని తిట్టి వెళ్ళిపోయారంట వాళ్ళు. అదే సమయంలో దాసరి దుర్గారావు గారు మరి ఆ ఏరియాకి వెళ్ళి ఆ అన్నం కూడా తిని చూస్తే చాలా వాసన వస్తుందంట. పాప ఆయన ఏడుస్తూ ఒక వీడియో చేశాడు. ఆ వీడియోలో ఏం చెప్పాడంటే, మీరు పెట్టినా పెట్టకపోయినా అనాథులకు అభాగ్యులకు దేవుడు ఇచ్చిన మట్టికి నేను వాళ్ళ ఆకలి తీరుస్తాను, కానీ అటువంటి అన్నం వాళ్ళకి పెట్టకండి, వాళ్ళు కూడా మనలాంటి మనుషులే. ఆయన స్థితి చూసినప్పుడు మనకే జాలేస్తుంది. రెండు కాళ్ళు పనిచేయకుండా దేకుతూ వెళ్తూ మరి ఆయన ఒంటి మీద వస్త్రాన్ని లేని వాళ్ళకి ఇచ్చేస్తూ మరి ఆయన కష్టాన్ని మరి అన్నం వండి ప్యాకెట్ల ద్వారా మరి అనేక అభాగ్యులు ఆకలి తీరుస్తున్నాడు ఆయన. అది చూసినప్పుడు నేను చాలా బాధపడ్డాను. నేను కూడా సహాయం చేయాలని కొంత అమౌంట్ పంపాను. ఎందుకంటే ఈ విషయం నేను చెప్పకూడదు, నా యేసుక్రీస్తు ప్రభు చెప్పొద్దు అన్నాడు. ఎలా అంటే, కుడి చేతితో చేసింది ఎడం చేతితో కూడా తెలియకూడదు అన్నాడు. అంటే చేసిన వాడే చెప్పాలి, నేను చేయకుండా మిమ్మల్ని చేయండి ఉపకారం అని చెప్పకూడదు. నేను చేసిన తర్వాత మీకు చెప్పాలి కనుక నేను చేశాను. ఆ వీడియో చూసి ఒకవేళ మీరు కూడా చేయాలనుకుంటే మనస్ఫూర్తిగా ప్రేమతో మరి ఆయన అడ్రస్ నేను చెప్తాను, రాసుకోండి. దాసరి దుర్గారావు గారు, రాణిగారి తోట, విజయవాడ. దాసరి దుర్గారావు గారు, రాణిగారి తోట, విజయవాడ. ఆయన ఫోన్ నెంబరు చెప్తాను, మీరు రాసుకోండి. ఆయనకు ఫోన్ చేసి మరి అనేక విషయాలు కనుక్కొని ఆయనకి మరి మీ ధనం ద్వారా అనేకుల ఆకలి తీర్చే అవకాశం దేవుడు మీకు కూడా ఇచ్చారు. ఎందుకంటే చాలామంది ఉన్న ఈ రోజుల్లో మనం ఉన్న బిజీలో మనసులో చాలామందికి ఉపకారం చేద్దాం, అన్నం పెడదామని ఆశ ఉంటుంది. కానీ మనకున్న ఉద్యోగాలను బట్టి, స్థితిని బట్టి మనం ఆ పని చేయలేం. కనుక మనం ఆ పని చేయలేం కనుక చేసే వాళ్ళని మనం ప్రోత్సహిస్తే మరి అనేకులు అభాగ్యులు ఆకలి తీర్చే అవకాశం మీ ద్వారా కూడా చేసే అవకాశం మీకు వస్తుంది. కనుక మీ ధనాన్ని మరి ఈయనకు పంపితే ఈయన మీ ధనంతో మరి 8374784420 ఈ ఫోన్ నెంబర్ వాట్సాప్ నెంబరు కనుక వాట్సాప్లో ఎక్కించుకొని మీ కొంత కొంత సహాయాన్ని ఆయనకు అందిస్తే మీ ద్వారా అనేకుల ఆకలి తీర్చి మరి భాగ్యాన్ని మీరు పొందుకుంటారు. ఎందుకంటే మనం ఈ బిజీ జీవితంలో మనం చాలామందికి చేద్దామని చేయలేం, మనం సేవ చేసే అవకాశాన్ని పొందొచ్చు. కనుక ఆయన శరీర అవయవాలు బాగోకపోయినా ఆయన చేసే సేవ చాలా గొప్పది. నేను ఆయన మాటలు, ఆయన వీడియోలు చూసి చలించిపోతున్నాను. ఎందుకంటే అన్ని అవయవాలు బాగుండి కూడా మనం ఏ పని చేయకుండా మరి మన డబ్బుని వృధాగా పాడు చేస్తున్నాం. మరి బ్రాందీ కన్నీ, సిగరెట్లు కన్నీ, మరి తుచ్చమైన వ్యసనాలు కన్నీ పాడు చేస్తున్నాం. కనుక ఆయన చేసే వీడియోలు చూడండి, తెలుస్తున్నాడు ఆయన. కనుక మీరు కూడా మనసు పెట్టి ఆలోచిస్తే మీరు కూడా 10 రూపాయలు పంపితే ఆ 10 రూపాయలతో ఆయన కూడా ఇతరులకు సహాయం చేస్తాడు. కనుక ఈ వీడియో చూసిన తర్వాత వాట్సాప్ నెంబర్ చెప్పాను కనుక ఆయనకి ఫోన్ చేసి మరిన్ని విషయాలు మీరు అడగండి. మెట్టిగా నేను ఏం చెప్తున్నానంటే, మనుషులు మనం సాటి మనుషుల్ని ఆదుకునే అవకాశం దేవుడు అందరికీ ఇవ్వడు, కొందరికి ఇస్తాడు. కనుక ఈ అవకాశం మరి దుర్గారావు గారి ద్వారా మనకిచ్చారని మరి దేవుడికి ప్రార్థన చేస్తూ మన అమౌంట్ కొంత అమౌంట్ ఆయనకు పంపితే ఆ డబ్బులతో ఆయన ఇంకా ఎక్కువ పని చేయడానికి ఆయనకు అవకాశం ఉంటుంది. కనుక మరి తప్పకుండా మేలు చేస్తారని, మరి ఉపకారం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.